నేను 3 పంటలకు ఇస్తాను. కేసీఆర్ గారు భూ యజమానులకు ఇస్తున్నాడు, నేను కౌలు రైతులకు కూడా ఇస్తాను, రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తాను. ఇలా రాష్ట్రంలో ఉండే రైతన్నలు ఆలోచించాలి. ఎవరినైతే నమ్మి మీరు ఓటేసినారో, వచ్చిందా 15,000? వచ్చిందా రైతు బంధు? రాలేదు. కౌలుదారులకు వచ్చిందా రైతు బంధు? రైతు కూలీలకు వచ్చిందా ఆత్మీయ భరోసా? రాలేదు. ఏమన్నంటే ముఖ్యమంత్రి ఒకటే నేర్చుకున్నాడు, 4,000 పెన్షన్ ఏంది, 2,000 పెన్షన్ చేసి 4,000 చేస్తాను కదా, ఏది అంటే ఆయనకు వచ్చింది ఒకటే ఒక భాష, ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, బూతులు వచ్చు, కేవలం బూతుల భాష. పోనీ తెలుగు అన్న చక్కగా వస్తుందా అంటే తెలుగు కూడా చక్కగా రాదు, బూతులు మాత్రం వచ్చు. గట్టిగా అడిగినాం అనుకో, ఏమైనా 4,000 పెన్షన్ అంటే ఈ లాగులో తోటలు ఇస్తాను. 2,500 ఏదయ్యా బాబు చెప్తీవి కదా అంటే నీ గుడ్లు వీకి గొడ్డీలు ఆడతా. రైతు బంధు ఇస్తా అంటే కదా ఏమైందా స్వామి అంటే నీ పేగులు తీసి మెడలేసుకుంటా. ఇంకో డైలాగ్ నేర్చుకున్నాడు, బండ పెట్టి తొక్కుతా. నిజంగానే బండ పెట్టి తొక్కుతున్నాడు, కరెక్టే. ఎవరిని తొక్కుతున్నాడు? మొత్తం రియల్ ఎస్టేట్ పండబెట్టిండు, మొత్తం మీ రంగారెడ్డిలో తొక్కుతున్నాడు. ఇది వాస్తవం. రియల్ ఎస్టేట్ పండబెట్టిండు, తొక్కుడు తొక్కుతున్నాడు 2 ఏళ్ళకి. ఆ తొక్కుడు తొక్కుట్లో ఊరూరా ఉండే పిల్లగానికి రంగారెడ్డి. రియల్ ఎస్టేట్ అంటే ఒక భూ యజమానులే కాదు కదా, కొనుక్కుంటోళ్ళు అమ్ముకుంటోళ్ళే కాదు కదా, దాని చుట్టూ ఆధారపడ్డ వ్యవస్థ ఉంటుంది. ప్రతి ఊర్లో పిల్లలు ఎంతమంది కొనుక్కున్నారు ఫార్చునర్లు, ఎంతమంది కొనుక్కున్నారు కార్లు? రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు యాదికి లేదా మనకు? ఏ ఊరికి పోతే ఆ ఊరికి, అజీజ్ నగర్, మొయినాబాదు, ఆ దేవుని ఎర్రవెల్లి, ఏడికి పోతే చేవెళ్ళ మొత్తంలో ఏడికి పోయినా ఒక్కొక్క ఊర్లే ఎన్ని కార్లు కొన్నారు? ఉన్నాయా? పీకినాయా? వాడు ఫైనాన్స్ వాడు గుంజుకపోయినా. ఎందుకంటున్నా అంటే ఈ పరిస్థితి వచ్చింది, మళ్ళీ ఈఎంఐ కట్టకపోతే వాడు గుంజుకపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఒక మనిషి ధైర్యంగా ఉంటే, సంపద పెరిగితే ఆయన కుటుంబం మొత్తం ధైర్యంగా ఉంటుంది, ఆయన ఊరు ధైర్యంగా ఉంటుంది, ఆయన వ్యవస్థ మొత్తం ధైర్యంగా ఉంటుంది, ఆయన మీద ఆధారపడ్డ ధైర్యంగా ఉంటుంది. ఇలా మన కళ్ళ ముంగటనే మీ ఆస్తి హారతి కర్పూరంలాగా కరిగిపోతుందంటే దానికి సన్నాసి ప్రభుత్వమే కారణం. అయితే లేదు వీళ్ళతో నడుపుడు. అయితే ఒకటి మాత్రం మంచిగా నేర్చుకున్నాడు. ఏమైందా రేవంత్ రెడ్డి గారు, మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తలేవు, ఏం సంగతి అంటే మొదలేమో ఎకిల్ నవ్వులు నవ్విండు, నవ్వి ఏ నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, ఇక్కడ లంకె బిందెలు లేవు అని. ఇప్పుడు కొత్తది నేర్చుకున్నాడు ఒకటి, ఏంటిది? కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయినాడు, అందుకే నేను చేయలేకపోతున్నాను. ఒక్కసారి దయచేసి మనసు పెట్టి వినండి, ప్రతి ఒక్కరికి చెప్పండి. నేను చెప్తున్న మాట కాదు, భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇట్లనే పార్లమెంటులో, ఎందుకంటే ఈయన ఇన్నిసార్లు చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అప్పుల పాలైపోయింది అని చెప్తున్నాడు కదా, నిజమేనేమో అని చెప్పి ఒక బీజేపీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ప్రశ్న అడిగింది. అసలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అప్పు ఎంత తెలుసండి? ఎందుకంటే డిప్యూటీ సీఎం ఏమో భట్టి విక్రమార్కనేమో 6 లక్షల కోట్లు అంటుండు. మధ్యలో నర్సింగ్ ఉంటుంది, బద్వేలు ఉంటుంది, మధ్యలో బండ్లగూడ ఉంటుంది, ఆడ ఉండేటోళ్ళు ఉంటారు, ఎక్కేటోళ్ళు దిగేటోళ్ళు ఇటు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వాళ్ళు కూడా ఎక్కుతారు నాయన. ఓన్లీ ఎయిర్పోర్ట్కి పోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి వచ్చేటోళ్ళు రారు అని చెప్తే మేమేమే బెబ్బెబ్బే తెలియదు మీకు. అంటే ఇంత అన్యాయం. రాజేంద్ర నగర్ నియోజకవర్గం బాగుపడుతుందంటే నీకెందుకు బాధ? ఆయనకి ఎవడో చెప్పిండు. మీ అందరికి కూడా మనము ఆలోచించుకోవాల్సింది ఒకటే, ఇవాళ పదవులు వస్తాయి పోతాయి, అధికారం కూడా వస్తుంది పోతుంది. అధికారం ఎవరికి?
మామూలుగా ఒక నియోజకవర్గంలో మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా పనిచేసినప్పుడు ఒక ప్రాజెక్టు రెండు ప్రాజెక్టులో మున్సిపల్ మంత్రి శాంక్షన్ చేస్తారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడబోతున్న మన నాయకుడు మచ్చుకు కొన్ని శాంపుల్గా మన దగ్గర చేసిన పనులన్నీ చెప్తా. ఏదైతే మెట్రో శాంక్షన్ చేసిండ్రో అది ముమ్మాటికి ఆ రోజు రామన్న మైండ్ల నుంచే వచ్చింది, ఆయన ఆలోచన నుంచే వచ్చింది. మన గండిపేటలో ఏదైతే అర్బన్ పార్క్ ఉన్నదా అది రామన్నే శాంక్షన్ చేసింది. కొత్వాల్గూడలో ఉన్న అర్బన్ పార్క్ కూడా ఇప్పుడు రేపు మాకు ముఖ్యమంత్రులు వచ్చి ఫ్రీగా రిబ్బన్ కట్ చేస్తారు. అది ఎవరు చేసారు? అది రామన్నే చేసారు. మన సైకిల్ ట్రాక్ తీసుకొచ్చి మనకు ఒక గుర్తింపు తీసుకొచ్చింది కూడా రామన్నే తీసుకొచ్చిండు. మన దగ్గర ఎస్ఎన్డిపి పనులు, నాలా పనులు, అన్ని వాటర్ కనెక్షన్లు అన్ని చేసింది ఎవరున్నారో నిజంగా రాజేంద్ర నియోజకవర్గానికి ఎవరైనా మంచిగా చేసిండంటే మన రామన్నే చేసిండు. మన రామన్నని మనందరిని ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
Thank you. గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు మహేశ్వరం శాసనసభ్యురాలు అక్క శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, తమ్ముడు కాబోయే రాజేంద్ర నగర్ శాసనసభ్యులు తమ్ముడు కార్తీక్ రెడ్డి గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారు, గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు, ఈరోజు మరి బండ్లగూడ జాగీర్ మేయర్గా ఉండి అధికార పార్టీలో ఉండి ఇంకా 3 సంవత్సరాలు అవసరమైతే అధికారంలో ఉండి కొన్ని పనులు చేసుకునే అవకాశం ఉన్నా అవన్నీ సాధించుకున్న రాష్ట్రం కాబట్టి ఇష్టంతో పనిచేసినాం తప్ప మనం ఏదో మేర్బానీ కోసం పనిచేయలేదు. ఒక్కొక్క రంగాన్ని కేసీఆర్ గారు సొంత ఇల్లు ఎట్లా అయితే చక్కదిద్దుతారో అట్లా ఒక్కొక్క రంగాన్ని చక్కదిద్దుతూ వచ్చినారు. మీకు గుర్తుండాలి, ఎందుకంటే ఇవాళ మనుషులకి మనకు ఒక వరం ఉంది, ఒక శాపం కూడా ఉంది. దాని పేరు మతిమరుపు. అప్పుడప్పుడు మతిమరుపు అనేది ఒక రకంగా మంచిది, ఒక రకంగా చెడ్డది. మంచిది ఎప్పుడు? మన వాళ్ళు ఎవరైనా బాధ దగ్గర వాళ్ళు పోయినప్పుడు లేకపోతే ఏదైనా బాధ కలిగినప్పుడు మర్చిపోవాలంటే టైం పడుతుంది. మరి మర్చిపోతేనే మనిషి ముందుకు పోగలుగుతాడు.
ఎట్లా వస్తుంది మేడం చెప్పలేం అట్లా. జరు.
నేను ఒక పాట అట్లా చెయ్యొద్దురా.